ఓం మహాగణపతే నమః. రాహువు ఈ మాసంలో అంటే 2025 మే 18 నుంచి మనకు మీనరాశి నుంచి కుంభరాశిలోకి సంచారం చేస్తున్నాడు. ఈ యొక్క సంచారము అన్ని రాశుల వరకు ఏ విధంగా ఉంటుందో చూద్దాం. ముఖ్యంగా మనకు 4 గ్రహాలు దీర్ఘకాలికంగా ప్రతి రాశి వారికి ప్రభావం చూపిస్తాయి. అందులో మనకు శని గ్రహము 2.5 సంవత్సరాలు, అదేవిధంగా గురుగ్రహము సంవత్సర కాలం పాటు, రాహు కేతు ఈ 2 గ్రహాలు 1.5 సంవత్సరం కాలం పాటు ఒక్కొక్క రాశిలో సంచారం చేస్తాయి. అంటే ఈ గ్రహాలు ఒక్కొక్క రాశి వారికి ఒక్కొక్క 1.5 సంవత్సరం వరకు ప్రభావం చూపుతూ ఉంటాయి. అందులో భాగంగా మనకి ఈ రాహుగ్రహము మీనరాశి నుంచి కుంభరాశిలోకి ఈ మాసంలో 18వ తేదీ రోజు మనకి గ్రహ యొక్క సంచారం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ రాహు కుంభరాశిలో మనకు 1.5 సంవత్సరం వరకు ఉంటుంది. ఇక నుంచి ఏదైతే రాహు యొక్క ప్రభావం ఉందో అది అన్ని రాశుల వారికి ఆ ప్రభావంలో మార్పు అనేది జరుగుతుంది. అయితే ముఖ్యంగా రాహుగ్రహం గురించి కనుక ఒకసారి మనము గమనించినట్టయితే రాహుగ్రహము పాపగ్రహము. అయితే ఈ రాహుగ్రహం వల్ల కొన్ని ముఖ్యమైనటువంటి ఫలితాలు కూడా కలుగుతాయి. అంటే కొన్ని పాజిటివ్ ఫలితాలు కూడా కలుగుతాయి. ఈ రాహుగ్రహం వల్ల ఏదైతే మనం చేయలేమో అది మనం చేయగలుగుతాము. అంటే ఒకవేళ రాహుగ్రహం కనుక మన యొక్క జాతకంలో కానీ లేదా గోచార రీత్యా కానీ మనకు అనుకూలంగా ఉన్నట్టయితే ఏదైతే మనం ఇన్ని రోజులు చేయలేమో, ఏదైతే మన వల్ల కాదు అని అనుకున్నామో అలాంటి గొప్ప గొప్ప కార్యాలు కూడా వీరు మొదలు పెట్టగలుగుతారు. వాటిని పూర్తి చేయడానికి కూడా అవకాశం అనేది ఉంటుంది. అందువల్ల రాహుగ్రహం యొక్క ప్రభావము, రాహుగ్రహం యొక్క సంచారం అనేది చాలా ముఖ్యమైనటువంటి గ్రహ సంచారంగా మనము భావించవచ్చు. అయితే ముఖ్యంగా ఇప్పుడు రాహు మనకి మీనరాశి నుంచి కుంభరాశిలోకి సంచారం చేస్తున్నాడు. ఇది కాలపురుషుని యొక్క కుండలిలో 11వ స్థానము, అంటే లాభస్థానము. అంటే లాభస్థానంలో రాహు యొక్క సంచారం అనేది జరుగుతుంది. ఇది ముఖ్యమైనటువంటి విషయము. అదేవిధంగా మనకు ఈ రాహు శని యొక్క రాశిలోకి సంచారం చేస్తున్నాడు. అంటే ఏంటి, మనకి ఏదైతే కుంభరాశి ఉందో కుంభరాశి శని యొక్క రాశి. అదేవిధంగా శని గ్రహము రాహుగ్రహానికి మిత్రత్వం ఉంటుంది. కాబట్టి రాహు ఈ రాశిలో బలవంతుడిగా ఉంటాడు, చక్కటి ఫలితాలు అనేవి మనకి కలగజేస్తాడు. ఇక చూసినట్టయితే కుంభరాశి కూడా మనకు ముఖ్యంగా కుంభరాశి యొక్క ఫలితాలను కనుక మనం ఒకసారి గమనించినట్టయితే కుంభరాశి ఒక లోతైనటువంటి రాశి, అంటే డీప్ థింకింగ్ ఉన్నటువంటి రాశి. అదేవిధంగా వాయుతత్వ రాశి. ఈ రాహు కూడా ఎప్పుడు కానీ అవుట్ ఆఫ్ the box ఉంటాడనమాట. అంటే ఏదైతే సహజ సిద్ధంగా కాకుండా మరి ఒక ముఖ్యంగా అవుట్ ఆఫ్ the box ఆలోచించే విధంగా ఉంటాడు. కాబట్టి ప్రజలందరూ అంటే ఎవరైనా అన్ని రాశుల వారు ముఖ్యంగా ఏదో కొత్త విషయాన్ని నేర్చుకునేటటువంటి అవకాశం ఉంటుంది, కొత్త విషయాల గురించి ఆలోచించేటటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా కొత్త టెక్నాలజీస్ కూడా, ఇప్పుడు మనం ఏదైతే ఏఐ అనుకుంటున్నామో లేదా ఎలక్ట్రానిక్స్ టెక్నాలజీస్, ఇలాంటివి కొత్త కొత్త టెక్నాలజీస్ కూడా ఈ 1.5 ఇయర్ లోపల అందరూ నేర్చుకోవడం లేదా వాటి వైపు ఆసక్తి చూపించడం లాంటివి తప్పకుండా జరిగే అవకాశాలు మనకు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అంతేకాకుండా సోషల్ నెట్వర్క్ అనేది పెరుగుతుంది. ఏదైతే ఇంకా సోషల్ మీడియా, సోషల్ నెట్వర్కింగ్ ఇలాంటివి చాలా పెరుగుతాయి. ఎందువల్లంటే మనకు 11వ రాశి ముఖ్యంగా నెట్వర్కింగ్ సంబంధించినటువంటి రాశి, స్నేహితులకు సంబంధించినటువంటి రాశి, అందులో రాహు అనేది మనకు సంచారం జరుగుతుంది. కాబట్టి ఈ సోషల్ మీడియా, సోషల్ నెట్వర్కింగ్ లాంటివి కూడా చాలా ఎక్కువగా అయ్యే అవకాశాలు కూడా మనకి ఈ రాహు గ్రహం వల్ల కలుగుతాయి. ఓవరాల్గా చూసినట్టయితే ఈ రాహు గ్రహం యొక్క సంచారము కుంభరాశిలో చాలా చక్కగా ఉంటుంది. శని రాశి కాబట్టి ఈ రాహుగ్రహానికి అనుకూలమైనటువంటి రాశిలోనే సంచారం అనేది జరుగుతుంది. ఇది ముఖ్యంగా ఈ రాశి యొక్క మనకు రాహు యొక్క సంచారము. అయితే ఈ సంచారము ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉంటుందో చూద్దాము. కర్కటక రాశి వారికి రాహు గ్రహము కుంభరాశిలో సంచారం వల్ల కలిగేటటువంటి ఫలితాలు కనుక మనం ఒకసారి చూసినట్టయితే కర్కటక రాశి వారికి ముఖ్యంగా 8వ స్థానంలో ఈ యొక్క సంచారం అనేది ఉంటుంది. అంతే, అందువల్ల అనుకోకుండా ధనలాభం కలిగేటటువంటి అవకాశాలు మనకి ఈ యొక్క సంచారం వల్ల కర్కటక రాశి వారికి ఉంటుంది. ఈ నెక్స్ట్ 1.5 ఇయర్ ఏదైనా అనుకోకుండా ధనలాభం కలిగేటటువంటి అవకాశాలు మనకి ఈ రాశి వారికి గోచరిస్తున్నాయి. అయితే మీ యొక్క లోపల ఉన్నటువంటి ఎనర్జీ ఏంటో మీరు తెలుసుకోండి. మీకు ఏది ఇష్టమో, దేనిపైన మీరు ప్రయత్నం చేయాలనుకుంటున్నారు, లేదా దేన్ని నేర్చుకోవాలనుకుంటున్నారు, దేనిపైన పని చేయాలనుకుంటున్నారు, అలాంటి విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేయండి. దానిపైన ఫోకస్ చేయండి. తద్వారా ఏదైతే ఈ యొక్క రాహు యొక్క సంచారం ఉందో ఆ రాహు యొక్క సంచారం మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అదేవిధంగా అష్టమ స్థానంలో రాహు యొక్క సంచారం ఉండడం వల్ల అకల్ట్ సైన్స్, ఏదైనా ఆస్ట్రాలజీ కానీ లేదైనా ఏదైనా వేరే సైన్స్ లాంటివి నేర్చుకునేటటువంటి అవకాశాలు ఈ మన కర్కటక రాశి వారికి గోచరిస్తున్నాయి. ఇక చూసినట్టయితే మీకు ఇన్హెరిటెన్స్ అంటే తాతల తండ్రుల ద్వారా వచ్చినటువంటి ఆస్తులు దీర్ఘకాలికంగా కనుక మీకు ఏదైనా పెండింగ్లో ఉన్నట్టయితే, లేదా వాటిపైన ఏదైనా డిస్ప్యూట్స్ అంటే ఏదైనా లీగల్ ఇష్యూస్ కానీ ఏదైనా ఇష్యూస్ కానీ నడుస్తున్నట్టయితే ఈ 1.5 ఇయర్లో వాటిని సెటిల్ చేసుకునే ప్రయత్నం చేయండి. తద్వారా మీకు చక్కటి ఫలితాలు కలుగుతాయి. ఎందువల్లంటే ఈ 1.5 ఇయర్ మీకు సెటిల్ అవ్వడానికి మంచి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఆ దిశగా ప్రయత్నం చేయండి. ఇన్ని రోజులుగా పెండింగ్లో ఉన్నటువంటి లీగల్ ఇష్యూస్ కానీ ఆస్తుల విషయాలు కానీ మీకు అనుకూలంగా ఉంటాయి. అంతేకాకుండా రాహు మనకు 2, 12, 4 ఇంట్ల పైన దృష్టి అనేది ఉంటుంది కాబట్టి మనకి తప్పకుండా ఈ రాశి వారికి అబ్రాడ్ ఛాన్సెస్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ మీరు కనుక దూర ప్రయాణాలు కనుక చూస్తున్నట్టయితే, లేదా అబ్రాడ్లో చదువుకోవడం కానీ, లేదా అబ్రాడ్లో పనిచేయడానికి కానీ మీరు ప్రయత్నం చేస్తున్నట్టయితే తప్పకుండా మనకు విదేశీ అవకాశాలు కూడా కలిగేటటువంటి అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. అంతేకాకుండా మీరు ఒకవేళ రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి విషయాలు కనుక డీల్ చేస్తున్నట్టయితే కాస్త జాగ్రత్తగా ఉండండి. ఇక చూసినట్టయితే ఫ్యామిలీ మెంబర్స్తో కనుక మీరు ఆల్రెడీ బిజినెస్ కనుక చేస్తున్నట్టయితే కాస్త చిన్న చిన్న సమస్యలు వచ్చేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందువల్ల రెండవ స్థానం పైన రాహు యొక్క దృష్టి ఉంటుంది కాబట్టి, కుటుంబ స్థానం పైన దృష్టి ఉంటుంది కాబట్టి, పాపగ్రహం కాబట్టి కాస్త ఫ్యామిలీ సంబంధించినటువంటి విషయాలు చిన్న చిన్న సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అదే కాకుండా సమస్యలు వస్తాయి, కానీ పాజిటివ్ సైడ్ కనుక మనం చూసినట్టయితే ధనలాభం కూడా అధికంగా ఉండేటటువంటి అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. ఇవి స్థూలంగా కర్కటక రాశి వారికి ఈ రాహుగ్రహం వల్ల కలిగేటటువంటి ఫలితాలు. అయితే ఈ రాహుగ్రహం వల్ల కలిగేటటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగడానికి ఎటువంటి రెమెడీస్ చేసుకోవడం వల్ల మనకు ఈ ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోతాయో ఒకసారి చూసినట్టయితే, ముఖ్యంగా గోమాతకి గడ్డిని తినిపించడం వల్ల, అంటే గ్రీన్ గ్రాస్ తినిపించడం వల్ల ఈ రాహు వల్ల కలిగేటటువంటి ఫలితాలు మనకు ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోతాయి. అంటే గోమాత సేవ చేయడం వల్ల మనకు రాహు వల్ల కలిగేటటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోతాయి. ఇక చూసినట్టయితే నల్లని బ్లాంకెట్స్ మనము బీదలకు దానం చేయడం వల్ల కూడా మనకు రాహుగ్రహం వల్ల కలిగేటటువంటి ఫలితాలు ఏదైతే చెడు మనకు ఫలితాలు అనేవి తొలగిపోయేటటువంటి అవకాశాలు ఉంటాయి. విద్యార్థులు ముఖ్యంగా ఈ రాహుగ్రహం వల్ల కలిగేటటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగడానికి ముఖ్యంగా ఎవరైతే నీడీ పీపుల్ ఉంటారో, అంటే అవసరమైనటువంటి వారికి ఈ విద్యకు సంబంధించినటువంటి వస్తువులు, అంటే ఏదైనా పుస్తకాలు కానీ, పెన్నులు కానీ, పెన్సిల్ కానీ అలాంటివి దానం చేయడం వల్ల కూడా మనకు రాహుగ్రహం వల్ల కలిగేటటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోతాయి. ఇంకా చూసినట్టయితే ముఖ్యంగా ఈ రాహుగ్రహ బీజ మంత్రము మనము 108 సార్లు కనుక ప్రతిరోజు పఠించినట్టయితే ఏదైతే మనకు రాహుగ్రహం వల్ల కలిగేటటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయో ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోతాయి. ఆ బీజ మంత్రం కనుక మనం చూసినట్లయితే ఓం భ్రాం భ్రీం భ్రౌం సహా రాహవెన్ నమః అనేటటువంటి బీజ మంత్రము 108 సార్లు మనకు సూర్యాస్తమయం తరువాత కనుక పఠించినట్టయితే చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి. దీని ద్వారా రాహు వల్ల కలిగేటటువంటి చెడు ఫలితాలు తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. అయితే ఉపవాసాలు ఉండేవారు కూడా ముఖ్యంగా మనము ఆదివారం కనుక ఉపవాసం చేసినట్టయితే వీరికి రాహుగ్రహం వల్ల కలిగేటటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగించుకోవచ్చు. ఇంకా చూసినట్టయితే ముఖ్యంగా మీరు ఆల్కహాల్ సేవించేటటువంటి అలవాటు కనుక ఉన్నట్టయితే వాటిని తగినంతగా, అంటే ఎంత మీకు సాధ్యమైనంత వరకు వాటిని మానుకోవడం మంచిది. ఒకవేళ మానుకోని పరిస్థితులు కనుక ఉన్నట్టయితే ఎంత తక్కువగా సేవిస్తే అంత ఉత్తమమైనటువంటి ఫలితాలు మీరు పొందగలుగుతారు. ఇవి స్థూలంగా మనము ఏదైతే రాహుగ్రహం వల్ల కలిగేటటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగడానికి చేసుకోవాల్సినటువంటి పరిహారాలు. ఇక మనం గమనించవలసింది ఏంటంటే మీ యొక్క జన్మ జాతకంలో గనక చక్కటి గ్రహస్థితి కనుక ఉన్నట్టయితే, రాహు యొక్క స్థితి చాలా చక్కగా ఉన్నట్టయితే మీకు గోచారంలో రాహుగ్రహం యొక్క ప్రభావము అంతగా అనుభవంలోకి రాదు అని గుర్తించండి. ఇవి స్థూలంగా మనకి రాహుగ్రహం యొక్క కుంభరాశిలో సంచారం చేయడం వల్ల కలిగేటటువంటి ఫలితాలు. మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.